టీఎస్పీఎస్సీ మాజీ సభ్యుడు ప్రముఖ వైద్యులు ఎర్రబెల్లి చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా ముస్తాబాద్లోని శ్రీ తిరుమల నర్సింగ్ హోంలో 10 రూపాయలకే నేటి నుండి పేదలకు వైద్య సేవలు అందించేందుకు డాక్టర్ ఎర్రబెల్లి అనురాధ చంద్రశేఖరరావు దంపతులు నిర్ణయించుకున్నారు. డాక్టర్ చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను వైద్యులు, ఆసుపత్రి సిబ్బంది, ప్రజాప్రతినిధులు, నాయకులు ఘనంగా నిర్వహించారు. 3 జిల్లాల సరిహద్దులోని ముస్తాబాద్ పట్టణంలో పేదలకు శ్రీ తిరుమల నర్సింగ్ హోంలో వైద్యులు అనురాధ చంద్రశేఖరరావులు కార్పొరేట్ స్థాయి వైద్య సేవల్ని గత 3 దశాబ్దాలుగా అందిస్తున్న సంగతి విదితమే. ప్రజాప్రతినిధిగా, నాయకునిగా, వైద్యునిగా డాక్టర్ చంద్రశేఖరరావు అన్ని రకాల వైద్య సేవల్ని అందిస్తున్న తరుణంలో ఆయన ఆత్మీయులు, శ్రేయోభిలాషులు జన్మదిన వేడుకల్ని కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. స్వీట్లు పంపిణీ చేసి డాక్టర్ చంద్రశేఖరరావు జన్మదినం సందర్భంగా 10 రూపాయలకే కన్సల్టెన్సీ సేవల్ని నేటి నుండి అందించడమే కాకుండా రక్త, మూత్ర పరీక్షలకు 50% ఫీజు తీసుకునేందుకు వైద్య దంపతులు నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించారు. బీఆర్ఎస్ సీనియర్ నాయకునిగా, టీఎస్పీఎస్సీ సభ్యునిగా అనేక సేవలు అందిస్తూ వైద్య రంగంలో 35 సంవత్సరాలకు పైగా డాక్టర్ చంద్రశేఖరరావు వైద్య సేవల్ని అందిస్తున్నారని పేర్కొన్నారు. ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, పేదలకు మరిన్ని వైద్య సేవలు అందించాలని వారు ఆకాంక్షించారు. 10 రూపాయలకే పేదలకు వైద్య సేవల్ని అందించడంలో ఎంతో సంతృప్తి ఉందని, గతంలో కూడా పేదలకు ఉచిత వైద్య సేవలు అందించేందుకు ఆరోగ్య కార్డులను అందించామని డాక్టర్ చంద్రశేఖరరావు పేర్కొన్నారు. ప్రతి బుధవారం ఉచిత వైద్య సేవల్ని అందిస్తున్నామని తెలిపారు. మండలంతో పాటు పరిసర ప్రాంత నిరుపేద ప్రజలకు తన వంతు సహాయంగా వైద్యాన్ని అందించడమే లక్ష్యంగా 10 రూపాయల ఫీజు నిర్ణయించామని, ఇవి పేదలకు, మధ్యతరగతి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని వైద్యులు చంద్రశేఖరరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ స్టడీ సర్కిల్ డైరెక్టర్ జిల్లా వెంకటస్వామి, సెస్ డైరెక్టర్ సందుపట్ల అంజిరెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు బొంపల్లి సురేందర్రావు, తిరుమతి సర్పంచ్ ఈశ్వరి కృష్ణ సత్యం, శ్రీ వైద్య నిపుణులు స్రవంతి, రేష్మ, శ్రీకాంత్, ముఖ్తార్, భిక్షపతి, అశోక్, భాస్కర్, నవీన్ బాబు, వెంకటేష్, సుమాంజలి, రేఖ, రాజేశ్వరి, శిరీష, కల్పన తదితరులు కలరు.
ఒకరికొకరు షేర్ చేసుకోండి. సార్ పేరు మీదనే మనం తినడం.
ఫోన్ పెద్దగా ఉందేమో.
ముక్తారన్నా బాగా అడుగు తినకు పెట్టు.
ఈరోజు డాక్టర్ ఎర్రవెల్లి చంద్రశేఖరరావు గారి జన్మదిన వేడుకలు తిరుమల నర్సింగ్ హోమ్ ముస్తాబాద్ హాస్పిటల్లో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారికి ముస్తాబాద్ మండల ప్రజల పక్షాన, ప్రతినిధుల పక్షాన, అదేవిధంగా డాక్టర్లందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మేము భగవంతుని ప్రార్థిస్తున్నాం. మరి ఆయన గత 30-35 సంవత్సరాల నుంచి ముస్తాబాద్ మండల నిరుపేద ప్రజలందరికీ మరి వైద్య సేవలు అందిస్తూ నిరంతరం మరి తక్కువ ఖర్చుతో ఎక్కువ వైద్యం చేయడం అనేటువంటి జరుగుతుంది. ఇది మండల ప్రజల అదృష్టంగా మేము భావిస్తున్నాం. అదేవిధంగా మున్ముందు కూడా ఆయన జన్మదిన వేడుక ఈరోజు సందర్భంగా జనరల్ ఓపీ 10 రూపాయలకే నిరుపేదలందరికీ మరి ఈ రోజు నుంచి నిర్వహించడం జరుగుతుంది. దీన్ని మండలంలో ప్రజలందరూ, పేద ప్రజలందరూ ఇటు సదవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మరి గౌరవ డాక్టర్ సాబ్ గారు మరి ఆ 10 రూపాయల వైద్యంతో తక్కువ ఖర్చుతో చేయాలని ఆయన గొప్ప మనసుకు మండల ప్రజలందరి పక్షాన నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముస్తాబాద్ మండలంలో డాక్టర్ చంద్రశేఖరరావు సార్ గారి జన్మదినం సందర్భంగా వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. హాస్పిటల్లో చంద్రశేఖరరావు సార్ గారు గత 30-35 సంవత్సరాల నుంచి ముస్తాబాద్ మండలంలో, పక్కకు దుబ్బాక మండలంలో కూడా ఆయన సేవలు ప్రతి గ్రామంలో డాక్టర్ సాబ్ అంటే ప్రతి వ్యక్తికి తెలిసిన వ్యక్తి. ఎక్కడనో మారుమూల ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి వచ్చి వైద్యం చేయించుకోవడం జరుగుతుంది. హైదరాబాద్ పోతే ఎక్కడికి పోయినా కాస్ట్లీ ఉన్నది కాబట్టి సారు తక్కువ ఖర్చుతోని వైద్యం చేస్తాడు కాబట్టి ఇక్కడికి ప్రజలు కూడా బాగా రావడం జరుగుతుంది. ఈరోజు మేము కోరుకునేది సార్కు కూడా భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి సహకరించాలని కోరుచున్నాము. ఎందుకంటే ఈ రోజు నుండి జనరల్ ఫీజు కూడా 10 రూపాయలు తీసుకుని వైద్యం చేయాలనే గొప్ప నిర్ణయం తీసుకున్నాడు డాక్టర్ సాబు. ఎందుకంటే మామూలు ప్రజలు ఉంటారు కాబట్టి ఫీజు అధికంగా తీసుకుంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో కూడా మరీ 10 రూపాయలు పెట్టకపోతే కూడా వ్యవస్థల మెయింటెనెన్స్ ఉంటుంది కావచ్చు, కరెక్ట్ కాదనే ఉద్దేశం కొద్దీ తక్కువ 10 రూపాయల ఫీజుతోనే ఈ రోజు నుండి హాస్పిటల్లో వైద్యం నిర్వహించడం జరుగుతుంది. సారు పిల్లలు అందరూ మేము మా కార్యకర్తల తరఫున అందరు ముస్తాబాద్ మండల ప్రజాప్రతినిధులం అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఈరోజు ముస్తాబాద్ మండల కేంద్రంలో డాక్టర్ ఎర్రబెల్లి చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా వారి హాస్పిటల్లోనే డాక్టర్సు, స్టాఫు మరియు పాత్రికేయ మిత్రులు, మా పార్టీ సహచర మిత్రులతో కలిసి వారి యొక్క జన్మదిన వేడుకలను ఘనంగా జరపడం జరిగింది. 35 సంవత్సరాలు, 37 సంవత్సరాల నుంచి వారు ముస్తాబాద్ మండల్లో నర్సింగ్ హోమ్ను నెలకొల్పి పేదలకు, నిజంగా కూడా లేని వారికి కూడా అనేకమైనటువంటి రాజకీయంగా కూడా అనేక రకాల సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్ గారి జన్మదిన వేడుకలంటే మా అందరికి చాలా ఇష్టం. వారు ఆయురారోగ్యాలతో ఉంటూ రాబోయే రోజుల్లో కూడా ఇంకా ఈ మండల ప్రజలకి వారి సేవలు అందించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అలాగే వారు కూడా ఈ హాస్పిటల్ను నిజంగా కూడా చాలా డెవలప్ చేశారు. ఎమర్జెన్సీ కేర్ను కూడా ఐసీయూను నెలకొల్పడం జరిగింది. మరి ఆర్థో కేర్ సెంటర్ను కూడా మరి త్వరలో ప్రారంభించేటువంటి సందర్భం. మరి గైనకాలజిస్టులు కూడా మంచి సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. మరి వీళ్ళందరి సమక్షంలో ఈ మండలంలో నిరుపేదలకు, ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరికీ కూడా తక్కువ ఖర్చులో మంచి వైద్య సేవలు అందించాలనేటువంటి వారి సంకల్పం మేరకు హాస్పిటల్ను అభివృద్ధి పరుస్తూ మరి ఈ రోజు నుండి లేని అంటే నిరుపేదలకి, అంటే తక్కువ లో క్లాస్ ఉండే, అంటే తక్కువ అంటే ఆర్థిక పరిస్థితిలో లేనటువంటి వారికి 10 రూపాయలకే వారి జన్మదినం సందర్భంగా మరి ఈ రోజు నుండి వైద్య సేవలు ఓపీని ప్రారంభిస్తున్న క్రమంలో వారికి పేద ప్రజల పక్షాన మేము మండల పార్టీ పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. అట్లాగే డాక్టర్ గారు ఆరోగ్యంగా ఉంటూ ఆయురారోగ్యాలతో ఉంటూ ఈ మండల ప్రజలకి చిరకాలంగా ఇంకా ఎక్కువ రోజులు కూడా వారి సేవలు అందించాలని చెప్పి కోరుకుంటూ ప్రజలందరూ కూడా మరి డాక్టర్ గారు మన కోసం ఇక్కడ హాస్పిటల్ను డెవలప్మెంట్ చేస్తూ మరి మన కోసం ఫీజులో కన్సెషన్ ఇస్తూ మరి సేవలు అందించే క్రమంలో ప్రజలు కూడా తప్పకుండా దీన్ని ఉపయోగించుకొని వారు కూడా బాగుపడాలని చెప్పి కోరుకుంటూ మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి హాస్పిటల్ స్టాఫ్కి మరి మా సహచర మిత్రులకు, పాత్రికేయ మిత్రులకు ప్రత్యేకంగా సార్ కూడా మరొకసారి జన్మదినం సందర్భంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. శుభాకాంక్షలు.